మూసా అలైహి సలాతు వసలాం అల్లాహ్తో అడిగారు, అల్లాహ్, నీ యొక్క దాసులతో నువ్వు సంతుష్టంగా ఉన్నప్పుడు, ఆనందంతో ఉన్నప్పుడు ఏం చేస్తావు? అల్లాహ్ తాలా అన్నారే, మూసా, నేను నా దాసులతో సంతుష్టపడినప్పుడు రాజ్యాధికారాన్ని అర్హత కలిగిన వ్యక్తికి ఇస్తాను, వివేకం కలిగిన వ్యక్తికి ఇస్తాను, బుద్ధి ఉన్న వ్యక్తికి ఇస్తాను. దానివల్ల ఆ రాజ్యంలో ఉన్న వాళ్ళందరికీ లాభం కలుగుతుంది. పొలం పనులు మొదలుపెట్టేటప్పుడు, పంట వేసేటప్పుడు వర్షాలు కురిపిస్తాను, పంటలు బాగా ఎదగడానికి కారణమవుతాయి. పంటలు కోసేటప్పుడు ఆ వర్షాన్ని ఆపుతాను, ఎందుకంటే ఆ పంట వాళ్ళ చేతికి వచ్చి వాళ్ళు లాభాలు సంపాదించాలని. మరి మూసా అలైహి సలాతు వసలాం మళ్ళీ అడిగారు, ఏ అల్లా, నువ్వు మీ యొక్క దాసులతో అయిష్టంగా ఉన్నప్పుడు ఏం చేస్తావు, కోపంతో ఉన్నప్పుడు ఏం చేస్తావు? అల్లాహ్ తాలా అన్నారే, మూసా, నా యొక్క దాసులతో నేను కోపంగా ఉంటే రాజ్యాధికారాన్ని బుద్ధి లేని వాడికి ఇస్తాను, అర్హత లేని వాడికి ఇస్తాను. దానివల్ల రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇబ్బందులకి గురవుతారు. వీరు వరి నాట్లు వేస్తున్నప్పుడు వీళ్ళకి వర్షాన్ని ప్రసాదిస్తాను, వర్షాన్ని నివ్వను, దీనివల్ల వాళ్ళు పంటలు సరిగా పండవు. పంటలు ఏమైనా పండినా అవి తన చేతికి వచ్చే సమయంలో బీభత్సమైన వర్షాన్ని కురిపిస్తాను, దానివల్ల ఆ పంటలన్నీ మునిగిపోతాయి, ఆ పంటలు వాళ్ళ చేతికి రాకుండా వాళ్ళు నష్టపోతారు.